హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు చూపించే రెసిపీ ఏంటంటే మిగిలిన అన్నంతో ఎంతో రుచిగా ఉండే కరకరలాడే కమ్మని గారెలు చేసి చూపించబోతున్నానండి. రాత్రిపూట ఎంతో కొంత కొంచెం అన్నం మిగులుతూ ఉంటుంది కదండి, ఆ అన్నాన్ని ఇలా పొద్దున పూట బ్రేక్ఫాస్ట్కి అయితే ఇలా కరకరలాడే గారెలు వేసుకోవచ్చు. ఇలా మిగిలిన అన్నంతో వేసిన గారెలు పైన క్రిస్పీగా లోపల మెత్తగా చాలా టేస్టీగా ఉంటాయండి. కరకరలాడుతూ ఎంతో టేస్టీగా ఉండి ఈ గారెల్ని ఇప్పుడు ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. ఇక్కడ ముందుగా రాత్రి మిగిలిన అన్నం ఒక కప్పు వరకు తీసుకున్నానండి. ఈ అన్నాన్ని మనం మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి మొత్తం అంతా. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అన్నం మొత్తం మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక టీ తాగే గ్లాస్తో నీళ్ళైతే పోసుకోవాలండి. మూత పెట్టేసుకొని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా చాలా స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. చాలా మెత్తగా రావాలండి. ఇదిగోండి చూడండి, ఇక్కడ పలుకు అనేది లేకుండా చాలా స్మూత్గా వచ్చింది కదా. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న అన్నాన్ని ఒక గిన్నెలోకి అయితే మొత్తం అంతా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మూడు స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోవాలి. అలాగే ఒక పావు కప్పు వరకు బియ్య పిండి వేసుకోండి. ఈ రెండు వేయడం వలన గారెలు అనేవి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా నూనె పీల్చకుండా వస్తాయండి, కరకరలాడుతూ వస్తాయన్నమాట, మంచి టేస్టీగా. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. అర స్పూన్ వరకు జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒక రెండు రెమ్మల కరివేపాకుని ఇలా తుంచుకొని వేసేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత నీళ్లు పోయకుండా ఈ పిండిని ముద్దలా కలుపుకోవాలి. మీరు ఒకవేళ పిండి కలిపేటప్పుడు గట్టిగా ఉందనుకోండి, ఒక రెండు మూడు స్పూన్ల వరకు నీళ్లు పోసేసుకుని ముద్దలా చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ పిండి అయితే మనం కలుపుకున్నాం కదా, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు పిండి కలపడం రెడీ అయిపోయింది కాబట్టి ఇలా చేతిని తడి చేసుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజులో ఇలా పిండి ముద్దను తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఉండలా చేసేసుకొని రెండవ చేతి పైన ఈ ముద్దను పెట్టేసుకుని గారెలా ఒత్తుకోవాలండి. చుట్టూరా క్రాక్స్ లేకుండా గుండ్రంగా ఒత్తుకుంటూ మధ్యలో ఈ విధంగా హోల్ పెట్టేసేసుకొని గారెలా ఒత్తుకోవాలి. చేసుకున్న గారెల్ని ఇలా ప్లేట్లకైతే పెట్టేసుకోవాలి. రెండవసారి కూడా చెయ్యిని తడి చేసేసుకొని కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇలా ఫ్లాట్గా ఒత్తేసుకొని మధ్యలోకి హోల్ అయితే పెట్టేసుకోవాలి. చుట్టూరా క్రాక్స్ లేకుండా రౌండ్గా వచ్చేలాగా ఇలా వేలుతో అద్దుకోవాలండి. ఇలా ఒక వాయి వరకు నాలుగైతే చేసేసాను గారెలు. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకుని డీప్ ఫ్రైకి సరిపడా నూనెని పోసుకొని స్టవ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని నూనెని బాగా వేడి చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా గారెలు వేసిన వెంటనే చుట్టూరా బుడగలు వస్తున్నాయి చూసారా, ఆ మాత్రం వేడి చేసుకోవాలండి. అలాగే నూనె అనేది తక్కువ వేడిలో ఉందనుకోండి, నూనెలో గారెలు వేసిన వెంటనే చల్లా చెదరు అయిపోతాయండి, విడిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే మనం అన్నంతో చేసాం కదా గారెలు అనేవి, అందుకని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని నూనెని బాగా వేడి చేసుకున్న తర్వాత ఈ గారెలు వేసుకోవాలి. అలాగే ఈ నూనెలో ఎన్ని వరకు గారెలు పడతాయో అన్ని వరకు వేసేసుకొని వేసిన వెంటనే రెండు నిమిషాల పాటు అలా వదిలేయాలండి, కదపకూడదు. రెండు నిమిషాలు దాటిన తర్వాత ఈ గారెల్ని రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఈ గారెలు వేయించేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టేసుకొని ఈ గారెలు వేయించుకోవాలండి. అప్పుడే లోపలి వరకు ఈ గారెలు చక్కగా వేగి చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేయించుకున్న గారెల్ని నూనెలో నుంచి తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టేసుకోవాలి. అలాగే గారెలు వేసే ముందర నూనెని బాగా వేడి చేసుకున్న తర్వాతనే గారెలు వేసుకోవాలి. గారెలు వేయించేటప్పుడు మాత్రం ఫ్లేమ్ని సిమ్ టు మీడియంలో పెట్టేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు గారెలు వేయించుకోవాలి. అప్పుడే గారెలు లోపలి వరకు వేగి పచ్చిదనం లేకుండా పైన కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. సేమ్ ఈ విధంగానే అన్ని గారెల్ని వేయించేసేసుకొని ఇలా ప్లేట్లకైతే తీసి పెట్టేశాను. ఇదిగోండి ఒక గారె చూపిస్తున్నాను చూడండి, పైన క్రిస్పీగా ఉంది, లోపలైతే సాఫ్ట్గా ఉందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి ఈ గారెలు. అలాగే తక్కువ నూనె పీల్చుకున్నాయండి ఈ గారెలు. మనం గారెలు తినాలనుకుంటే పప్పే నానపోసి రుబ్బాల్సిన అవసరం లేదండి. ఇలా అన్నం ఉన్నా కూడా అన్నంతో గారెలు వేసుకోవచ్చు. అప్పటికప్పుడు పది నిమిషాల్లో ఈ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోతాయి. మంచి టేస్టీగా ఉంటాయండి ఈ గారెలు. అలాగే ఈ గారెల రుచి అనేది మనం మినపప్పుతో చేసిన గారెల్లాగే ఉంటాయండి, కొంచెం అటు ఇటుగా ఉంటాయి టేస్ట్ అనేది. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో పొద్దునపూట ఏదైనా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే కనుక అప్పటికప్పుడు రాత్రిపూట మిగిలిపోయిన అన్నాన్ని వేస్ట్ చేయకుండా ఇలా గారెలు అయితే ట్రై చేయండి. అలాగే ట్రై చేసిన తర్వాత, టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్ట్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.